యేసు ప్రభువు వారి రహస్య రాకడ తర్వాత ముద్రల తీర్పులు, తరువాత బోరల తీర్పులు వస్తాయి. ఏడవ బోర ఊదిన తరువాత ఏడేండ్ల శ్రమల కాలంలో చివరి మూడున్నర సంవత్సరములలో జరుగు సంఘటనలను ప్రకటన పద్నాలుగవ అధ్యాయంలో నుండి చూస్తూ ఉన్నాం. ఈ పద్నాలుగవ అధ్యాయంలో సియోను పర్వతము మీద నిలవబడిన గొర్రెపిల్లను, గొర్రెపిల్ల నామమును ఆయన తండ్రి నామమును లిఖించబడి ఉన్న ఒక లక్ష నలభై నాలుగు వేల మంది ఆయనతో అంటే గొర్రెపిల్లతో ఉన్నట్లు గత వీడియోలో చూచాం. ఈరోజు పద్నాలుగవ అధ్యాయము రెండవ వచనాన్ని ధ్యానించబోతూ ఉన్నాం. ఒకటి, ఈ రెండవ వచనంలో యోహాను పరలోకము నుండి వస్తూ ఉన్న ఒక శబ్దము విన్నాడు. రెండు, ఈ శబ్దము విస్తారమైన జలముల ధ్వని ఉన్నట్లుగా ఉంది. మూడు, దానితో పాటు గొప్ప ఉరుము ధ్వనితోనూ సమానమైన శబ్దము వలె ఉన్నది. నాలుగు, ఉరుము ధ్వనితో కూడిన విస్తార జలముల ధ్వని దేవుని శక్తివంతమైన స్వరమును, దేవుని ఉనికిని మరియు విమోచింపబడి విస్తారముగా ఉన్న తన ప్రజలను తెలియజేస్తుంది. ఐదు, ఉరుము తరచుగా దేవుని శక్తి, తీర్పు మరియు ఆయన ప్రకటన తీవ్రతతో ముడిపడి ఉంటుంది. ఆరు, ఈ విస్తార జలముల ధ్వనితోనూ గొప్ప ఉరుము ధ్వనితో సమానమైన శబ్దము వీణలను వాయించుచున్న వైణికుల నాదమును పోలి ఉంది. అంటే వీణా వాద్యకారులు తమ వీణలపై వాయించినట్లుగా ఉంది. ఏడు, సంగీత వాద్యమైన వీణ నాదము ఈ వాక్య భాగంలో స్తుతి ఆరాధనకు సూచనగా చెప్పవచ్చు. అంటే పరలోకము నుండి వచ్చు ఆ విస్తారమైన జలముల ధ్వనితోనూ గొప్ప ఉరుము ధ్వనితోనూ సమానమైన ఈ ధ్వని దేవునిని స్తుతించుటను ఆరాధించుటను తెలియజేస్తూ ఉన్నట్లుగా మనము గ్రహించవచ్చు. మిగిలిన విషయాలు తర్వాత వీడియోలో చూద్దాం. God bless you. Thank you.